ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దానిలో భాగంగానే ఇవాళ ఘనంగా దేవస్థానం ఆధ్వర్యంలో కూడా అమరవీరులకు అందరికీ కూడా 2 నిమిషాలు మౌనం పాటించి జెండా ఎగరవేసి అందరికి శుభాకాంక్షలు తెలియపరిచాం. ఈ సందర్భంగా కానివ్వండి, గౌరవ ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, విప్ గారు, అదేవిధంగా మా స్థానిక మా టెంపుల్ వంశపారంపర్య చైర్మన్ yadagiriguttaలో ఇంతకుముందు శనివారం వరకు మార్నింగ్ దర్శనం ఇచ్చేవాళ్ళం భక్తులకి. గతంలో పాత గుట్ట ఉన్నప్పుడు కూడా అదేవిధంగా ఉండేది. అంతరాలయంలో పంపించకుండా ఇప్పుడు పంపిస్తున్నారని కొంచెం అసంతృప్తి ఉంది. గౌరవ విప్ గారు, అదే అంటే గౌరవ విప్ గారు మరియు మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చాలాసార్లు దీన్ని లేవనెత్తారు. అదేవిధంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని మంగళవారం యాక్చువల్ కామన్గా 4 to 5 break ఉంటుంది. 5 నుంచి 5:30, 5:45 అంటే భక్తులు యాదగిరి మున్సిపాలిటీ పరిధిలోని ఉన్న స్థానికులు, అంటే ఈ దేవాలయం ఈ గడ్డ మీద ఉంది కాబట్టి వాళ్ళు కూడా భగవంతుని దగ్గర నుంచి దర్శించాలన్న ఆలోచనలో ఉంటారు. ఇప్పటిదాకా అటువంటిది లేకుండా ఉండే, ఇప్పుడు మంగళవారం నాడు సాయంత్రం 5 గంటల నుంచి 5 గంటలన్నర వరకు అనుకున్నాం. భక్తుల సంఖ్యను బట్టి దాన్ని పెంచుతూ తగ్గిస్తూ ఉంటాం. ఆధార్ కార్డు తోటి ప్లస్ సాంప్రదాయ దుస్తులతోటి ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా అంతరాలయంలో దర్శనం చేపించేసి హారతి ఇచ్చేసి భగవంతుడి సన్నిధిలో వాళ్ళ కోరికలు తీర్చుకునే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలని గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశించారు. దాన్ని పరిశీలించమని కోరారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మంగళవారం అంటే ఇవాళ ఆదివారం 4వ తారీఖు నుంచి సాయంత్రం దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా ప్లాస్టిక్ బ్యాన్ కూడా మేము ఒక తీసుకున్నాం. దానికి సంబంధించి గత 2 వారాలుగా ప్రచారం చేసి మా కార్యాలయాల్లో పూర్తిగా బ్యాన్ అమలుపరిచాం. అదేవిధంగా మాకు ఇక్కడ వర్తక సంఘం ఆధ్వర్యంలో కొన్ని షాపులు, 27 నుంచి 28 షాపులు, హోటల్స్, మిగతా సంచారంగా అమ్ముకునే వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేశాము. ఇవాళ నుంచి బ్యాన్ చేయమన్నాము, చేస్తున్నారు కొంతమంది, ఇంకా కొన్ని నడుస్తూనే ఉన్నాయి. అయినప్పుడు కూడా ఇవాళ పెద్ద ర్యాలీ నిర్వహించి అందరికీ అవగాహన కల్పించాం. ఇదే అవగాహన వచ్చే 2 వారాలు కూడా కల్పించేసి జూన్ 15 నుంచి ఎట్టి పరిస్థితుల్లో దాని మీద అపరాధ రుసుము కూడా వేసే విధంగా చేసేసి ప్లాస్టిక్ వాడే వాళ్ళ మీద, అమ్మే వాళ్ళ మీద, వాడే వాళ్ళ మీద, అమ్మితేనే వాళ్ళు వాడతారు కాబట్టి అమ్మకుండా నిరోధిస్తాం. అదేవిధంగా సాంప్రదాయ దుస్తుల్ని మేము జూన్ 1 నుంచి అమలు చేసాం. 100% పబ్లిక్ మాకు కోఆపరేట్ చేస్తున్నారు. అంటే ఇప్పటిదాకా మాకు అర్థమైంది అంటే మేము చెప్పలేదు కాబట్టి వాళ్ళు వేసుకోలేదని అర్థమైంది. అంటే నిబంధన లేదు కాబట్టి వాళ్ళు వేసుకోలేదు, నిబంధన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారని మాకు అర్థమైంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరు దాన్ని అందరూ స్వాగతించారు. ఇటువంటి చిన్న చిన్న మార్పులు చేసుకొని దేవాలయ పేరుని, దేవాలయానికి ఉన్న ఔన్నత్యాన్ని కాపాడాలనేది ఈ దేవస్థానం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి భక్తులందరూ సహకరించాలని కోరుతున్నాం. మేము యాక్చువల్గా ప్రతి నెల కూడా మా దగ్గర భక్తులు ఎంతమంది వచ్చారు, ఏ ట్రాన్స్పోర్ట్ మోడ్లో వచ్చారు, ఎలా అనేది ప్రతిసారి ప్రతి నెల కూర్చొని డిస్కస్ చేసుకొని దాన్ని తయారు చేసుకుంటాం. గత నెలలో మాకు దాదాపు 11 లక్షలు అంటే అన్నీ కలిపి మాకు పేపర్లో ఇచ్చాము ఇవాళ 11 లక్షలు అంటే మా 2 వీలర్స్ మీద కానివ్వండి, 4 వీలర్స్ మీద 11 లక్షల మందిని మనం తరలించాం.
రాష్ట్రంలో మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం ఉంది కాబట్టి మేము గమనిస్తూ ఉంటాం. మా దగ్గరకు వచ్చే భక్తులు కూడా 60 నుంచి 65% మహిళలు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. అదేవిధంగా ఫ్రీ బస్సులలో కూడా దాదాపుగా ఈ కొండ కింది వరకు వాళ్ళు ఫ్రీగా వస్తున్నారు. కొండ కింద నుంచి కొండపై కూడా బస్సులు ఫ్రీనే ఉన్నాయి, వాళ్ళకి ఛార్జెస్ ఏం లేవు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఆ ఛార్జీలన్నీ కూడా దేవస్థానం భరిస్తుంది. అంటే ప్రతి నెలకి 1,30 లక్షల నుంచి 1,40 లక్షల రూపాయలు మేము యాదగిరి కుంట చేస్తాం. శని ఆదివారాల్లో 20 నుంచి 23 బస్సులు పెట్టేసి దాదాపుగా మేము లాస్ట్ సండేలు చూస్తే 30,000 మంది నుంచి 31,000 మందిని తరలించాం ప్రతిరోజు. శనివారాల్లో 28, 29 వేలు, నార్మల్ డేస్లో 22,000 తగ్గకుండా బస్సులలో తరలించాం. కొండపైన ఒక 1000 కార్లు పెట్టడానికి అవకాశం ఉంది. మేము ఇవాళ నిన్న మొన్న కొండ ఆపేసాం, కొన్ని కొన్ని గంటల పాటు కార్లన్నీ ఫుల్గా నిండిపోవడంతో ఆపేసాం. ఇవాళ కూడా ఇప్పుడు కూడా ఆదివారం రోజు ఇప్పుడు 10:30 అవుతుంది, కొండ నిండిపోయింది. కింద దాదాపు 150 నుంచి 200 కార్లు వెయిటింగ్లో ఉన్నాయి. ఇక్కడ ఖాళీ ఇప్పుడు బ్రేక్ దర్శనం అయిపోయింది కాబట్టి వాళ్ళందరూ దిగిన తర్వాత వాళ్ళని కూడా అనుమతిస్తున్నాము. లేకపోతే వాళ్ళకి అక్కడ అనౌన్స్ చేస్తున్నాము, మీరు కారు జనరల్ పార్కింగ్లో పెట్టుకుంటే మీకు బస్సు అరేంజ్ చేస్తాం, బస్సులో వెళ్ళండి అని. కొంతమంది భక్తులు బస్సుల మీద వస్తున్నారు, కొంతమంది మేము కారులోనే వస్తాం అంటున్నారు. వాళ్ళ ఆప్షన్ వదిలేసాం. బస్సులు వాళ్ళు కార్ పార్కింగ్లో పెట్టుకుంటే అక్కడ కార్ పార్కింగ్ నుంచి కూడా బస్సులు బయలుదేరడానికి మేము బస్సులు నడపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంటే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. సదుపాయాలు దేవాలయంలో ఇంతకుముందు టెంపరీ టాయిలెట్స్తో నడిపించినారు గత 2 ఏళ్ల నుంచి. ఇప్పుడు రాగానే దాదాపు 30 టాయిలెట్లు కట్టాము. 30 టాయిలెట్లకి STP line sewerage treatment ప్లాంట్కి కనెక్షన్ కలుపుతున్నాము. వార్పుట్లో మహిళలకు అసలు ప్రత్యేక టాయిలెట్ లేవు. ఇక్కడ రీసెంట్గా ఒక 15 రోజుల క్రితం 7 టాయిలెట్లు కట్టేసి కేవలం మహిళలకు VIP parking arrange చేసి ప్రజలు చాలా దాన్ని వినియోగించుకుంటున్నారు. చాలా హైజీన్ మెయింటైన్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంతకుముందు yadagiriguttaలో నిద్ర చేసే సౌకర్యం లేదు. గౌరవ విప్ గారు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇది గుడి ఆచారమే నిద్ర చేయడం కాబట్టి దాన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేయమన్నారు. దాన్ని బేస్ చేసుకొని దాదాపుగా రోజుకు 1000 నుంచి 1500 మంది నిద్ర చేసే అవకాశం, డార్మెటరీ సౌకర్యం కల్పించడం. వాళ్ళు డార్మెటరీలు కాకుండా ప్రోటోకాల్ ఆఫీస్ దగ్గర ఎక్కడైనా సెట్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా అసలు యాక్చువల్గా వాష్ స్నానం చేయడానికి కూడా గదులు అవి కూడా ఇప్పుడు నిర్మాణంలో ఉన్నాయి. వచ్చే 15 రోజుల్లో వాటిని కూడా కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా ఈ టెంపుల్ షేడ్స్ లేకుండే కొన్ని షేడ్స్ వేసేసి దాదాపు 7-8 వేల మంది సేద తీరే విధంగా ఈ కొత్త టెక్నాలజీతో ఎంత గాలిదుమ్ము వచ్చినా పడిపోకుండా ఉండటం కోసం. ఇంత ముందు ఏం చేసేవాళ్ళు అంటే టెంపరీ పందిళ్ళు వేసేవాళ్ళు. దానివల్ల చిన్న గాలిదుమ్ము వచ్చిన అన్ని కూలి మళ్ళీ నైట్ మొత్తం పనిచేయాల్సి వచ్చేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని హ్యాంగర్స్ వేసాం. అది పని నిరంతరంగా నడుస్తున్నాయి. ఈ హైదరాబాద్ పక్కన ఉండటం వల్ల ఈ మ్యూజిక్ కాలేజీలు కానివ్వండి, డాన్స్ అకాడమీస్ కానీ చాలామంది పిల్లలు నేర్చుకుంటున్నారు. వాళ్ళకి ప్రదర్శన ఇవ్వడానికి ఒక వేదిక కావాల్సిన అవసరం ఉంది. అందులో దేవాలయాల్లో అయితే వాళ్ళు అరంగేట్రం చేయడానికి ఉపయోగం ఉంటుంది కాబట్టి దాన్ని మేము తెలుసుకొని yadagiriguttaలో పర్మనెంట్గా ఒక డయాస్ ఏర్పాటు చేసాం, ఒక కళావేదిక నిర్మించడం జరిగింది. ఇప్పుడు మేము ఇంతకుముందు ఓన్లీ బ్రహ్మోత్సవాల సమయాల్లో లేకపోతే స్వామివారి జయంతి ఉత్సవాల్లోనే మాత్రమే ఈ కార్యక్రమాలు నడిచాయి, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు. ఇప్పుడు ప్రతి వారం శుక్ర, శని, ఆది 3 రోజుల్లో ఖచ్చితంగా 5 నుంచి 7, 7:30, 8 మంది అంటే మాకు డిమాండ్ బట్టి ఎంతమంది వచ్చి మాకు అప్లై చేసుకుంటే దాన్ని బట్టి అరేంజ్ చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా దర్శనం భాగ్యం కల్పిస్తున్నాము.
భక్తులు కూడా చాలా ఆనందంగా ఆ కార్యక్రమాలు తిలకిస్తున్నారు. అదేవిధంగా స్వామివారికి ఏమేమి సేవలు నడుస్తున్నాయి, ఏమేమి సేవలు జరుగుతున్నాయి, దానివల్ల ఉపయోగం ఏంటి, ఎంత దానికి రుసుము ఎంత ఉంటుంది, ఇవన్నీ తెలియపరచడానికి బోర్డులు పెట్టడం కంటే లైవ్ ఇవ్వడం మంచిదని చెప్పేసి ఒక పెద్ద LCD arrange చేసి దాన్ని స్క్రోలింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా స్వామివారికి జరిగిన నిత్య కైంకర్యాలని, సువర్ణ పుష్పాలంకరణ పూజల్ని, కళ్యాణాలని కూడా లైవ్ ఇచ్చే ఏర్పాటు చేశాం. వాటిని కూడా భక్తులు అక్కడ దాకా పోలేని వాళ్ళు చూసుకుంటున్నారు. వ్రతాల సంఖ్యను కూడా పెంచుతున్నాం. వ్రతాలు కూడా చాలా మాకు ఆల్మోస్ట్ 200 నుంచి 300 అవుతున్నాయి. దీన్ని కూడా ఇంకా పెంచడానికి ఏర్పాటు చేస్తాం. అన్నదానానికి కూడా ఇప్పుడు కేవలం 600 650 మంది పెడుతున్నాం. ఈ నెల నుంచి 1000 మందికి పెట్టాలని మేమందరము దేవాలయం తరఫున మరియు మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దాన్ని పెంచితే బాగుంటుంది, అన్నదానం పెంచితే బాగుంటుందని చెప్పినారు. దాన్ని కూడా ఈ వారంలోనే 1000 మంది సంఖ్యను పెంచేసి, కాకపోతే అక్కడ ఇంకా ఎమ్యూనిటీస్ లేవు.